ముఖ్యమంత్రిని కలిసిన nagarjuna దంపతులు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో nagarjuna amala పుష్పగుచ్చమిచ్చి రేవంత్ని కలిశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియో నెట్టింట వైరల్ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టాలీవుడ్ ప్రముఖులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పటికే ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పెద్దలు రేవంత్ని కలిసి అభినందనలు తెలిపారు. అటుపై మెగాస్టార్ చిరంజీవి వ్యక్తిగతంగా సీఎంని కలిశారు. స్వయంగా తన ఇంటికి తీసుకువెళ్లి అభినందించారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య సినీ పరిశ్రమకు సంబంధించిన ఆసక్తికర చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. ఇండస్ట్రీ సమస్యల్ని చిరంజీవి సీఎం దృష్టికి తీసుకువెళ్లినట్లు వీడియోలో కథనాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో తాజాగా nagarjuna దంపతులు రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో nagarjuna amala పుష్పగుచ్చం ఇచ్చి రేవంత్ని కలిశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియో నెట్టింట ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇలా వరుసగా సినీ నటులు సీఎంని కలవడంతో ఆసక్తి సంతరించుకుంటుంది. తొలుత రేవంత్ రెడ్డిని సీఎంగా ప్రకటించిన సమయంలో టాలీవుడ్ నుంచి ముందుగా చిరంజీవి అభినందనలు తెలిపిన సంగతి మనకు తెలిసిందే. అటుపై సోషల్ మీడియాలో ఇండస్ట్రీకి చెందిన చాలా మంది ప్రముఖులు రేవంత్ విజయంపై శుభాకాంక్షలు తెలిపారు. గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్న సమయంలోనే సినీ పెద్దలు ఆయన్ని ఎప్పటికప్పుడు కలిసేవారు. ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. వాటిలో కొన్నిటిని పరిష్కరించినట్లు పెద్దలు తెలిపిన సందర్భాలున్నాయి. తాజాగా revanth reddy అధికారంలోకి రావడంతో ఆయనతోనూ చాలా అవసరాలు, పనులు ముడిపడి ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరుగా కలుస్తున్నారు. ఇండస్ట్రీకి తమ ప్రభుత్వం సానుకూలంగా ఉంటుందని ఆయన మంత్రివర్గం ఇప్పటికే ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే.
Yeah.